అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అని అంటే ఒక శక్తివంతమైన పరిహారం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మీకు ఆదాయాన్ని తెచ్చిపెట్టి ఒక జాక్పాట్గా ఉండే ఈ శక్తివంతమైన నెంబర్ని, ఈ చిన్న పరిహారాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ పరిహారం మీరు చేసినట్లయితే ధనపరమైన ఎలాంటి పరిహారాలైనా కానీ, సారీ ఫ్రెండ్స్, ధనపరమైన ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ, ఆర్థిక ఇబ్బందులైనా కానీ కావచ్చు, లేదంటే మీ పొలం ఏదైనా సమస్యలో ఉన్నా, ఇల్లు ఏదైనా సమస్యలు ఉన్నా, కోర్టు సమస్యలు, ఇలా ఏదైనా కానీ వెంటనే తీరిపోవాలంటే ఈ చిన్న పరిహారాన్ని అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం అయితే వస్తుందండి. నమ్మకంతో ఒక్కసారి ఈ చిన్న పని అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి, ఒక్కసారే వస్తుంది. మీకు చేయాలనే ఆశ కలిగిన వెంటనే మీరు చేసేసుకోండి. ఇంకా ఎదురు చూడొద్దు అన్నమాట. అంటే రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని ఎప్పుడు అనుకోవద్దు. ఎప్పుడు మీకు వీలుంటుందో అప్పుడైతే చేసేసుకోండి. ఇది వారంలో రెండు సార్లు మాత్రమే చేయాలండి. అంటే ఈ రోజు చేస్తే తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చి చేయాలి. అది ఎన్ని రోజులు అనేది కూడా నేనైతే చెప్తానన్నమాట. మరి మనం ఈ పరిహారం ఎప్పుడెప్పుడు చేసుకోవాలంటే బుధవారం కానీ, లేదంటే అమ్మవారికి ఇష్టమైన రోజు శుక్రవారం కానీ చేయాలండి. అది కూడా టైం ఏంటంటే పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో అండి, ఆరు లోపలైతే చేసుకోండి. నాలుగున్నర నుంచి ఆరు లోపలైతే ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఇంకెప్పుడు చేయకూడదు అంటే చేయకూడదండి. ఆ సమయంలో ఖచ్చితంగా నాలుగున్నర నుంచి ఆరు లోపలే చేసుకోవాలి. చేస్తే బుధవారం ఉదయము లేదంటే శుక్రవారం అయినా చేసుకోండి. ఇక ఆ రెండు రోజుల్లో కుదరినప్పుడు మంగళవారం కూడా చేసుకోవచ్చండి, అమ్మవారికి ఇష్టమైన తిథి అది కూడాను. ఇక లేదు అంటే పౌర్ణమికి, అమావాస్యకి, పంచమికి, అష్టమి తిథుల్లో కూడా చేసుకోవచ్చు. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా పంచమి రోజు కలిసి వచ్చిన శుక్రవారం కానీ, అమావాస్య రోజు శుక్రవారం వచ్చినా, ఇలా అమ్మవారికి ఇష్టమైన తిథులు ఉంటాయి కదండి, అవి రెండు కలిసి వచ్చినప్పుడు చేసుకుంటే ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా త్వరగా మీకు ఇన్స్టెంట్ రిజల్ట్ అయితే దొరుకుతుందన్నమాట. దీనికోసం మనం ఏం చేయాలనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీరు ఒకసారి ఈ వీడియో చూసాక ఇవన్నీ మీ ఇంట్లో ఉన్నాయా లేదని ఒక్కసారి చెక్ చేసుకోండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చెప్తాను. వీలైనంత వరకు ప్రతి ఒక్కరి ఇళ్ళలో అయితే ఉంటాయన్నమాట. లేకపోతే కొద్దిగా తెచ్చుకోండి ఫ్రెండ్స్, పెద్ద ఖర్చుతో కూడినవేం కాదనమాట, సింపుల్గానే అయిపోతుంది. అది ఏంటి అని అంటే ఫస్ట్ మీరు ముందు రోజే ఫ్రెండ్స్, అంటే బుధవారం రాయాలనుకుంటున్నారు కదా, పొద్దున లేవగానే ఎగ్జాంపుల్కి నేను చెప్తున్నానండి, బుధవారం పొద్దునే చేయాలనుకున్న వాళ్ళు ఆ పొద్దునే లేచి మీరు నీట్గా తలస్నానం చేసుకుని ఇల్లంతా నైట్ అంటే ముందు రోజే క్లీన్ చేసేసుకోండి. మంగళవారం సాయంత్రమే క్లీన్ చేసుకొని బుధవారం పొద్దునే లేచి స్నానం చేసేసి ఒక వైట్ పేపర్ అండి, ఒక వైట్ పేపర్ తీసుకొని దాని మీద ఏం చేయాలంటే కుంకుమలో కొంచెం వాటర్ అనేది మిక్స్ చేసుకొని మీ కుడి చేయి ఉంగరం వేలు ఉంటుంది కదండి, దానితో లాభం అని రాసుకోవాలి. అలా రాసిన ఆ వైట్ పేపర్ని కొద్దిసేపు పక్కన పెడితే అది నీట్గా ఆరిపోతుంది అనమాట ఆ కుంకుమ అనేది. ఇక తర్వాత మనం ఏం చేయాలంటే అమ్మవారిని చక్కగా అలంకరించుకొని మీ చేతనైనంత నైవేద్యం అనేది అమ్మవారికి సమర్పించుకొని, ఈ పరిహారం మాత్రం పీరియడ్ సమయంలో అస్సలు చేసుకోకూడదండి. అమ్మవారి పాదాల దగ్గర చేయాల్సిన పరిహారం అండి ఇది. ఇక ఏం చేయాలంటే ఒక వైట్ క్లాత్ అండి, ఒక కొద్దిగా చిన్న షేప్ అయినా కానీ ఒక చిన్న వైట్ క్లాత్ అనేది అక్కడ తీసుకొని అమ్మవారి పాదాల ముందు ఉంచి దాని మీద మనం ఏం చేయాలి అంటే ఒక మూడు మూడు అంటే మూడు పసుపు కొమ్ములు మూడు పెట్టాలి. పుచ్చిపోయినట్టు ఏం కాదు, ఫ్రెష్వి మూడు పసుపు కొమ్ములు. ఇంకా తర్వాత వెండిది ఫ్రెండ్స్, వెండి ఏదైనా కానివచ్చు, ఒక చిన్న ఉంగరమైనా కానీ, లేదంటే వెండి కాయిన్స్ ఉంటాయి కొంతమంది దగ్గర అవైనా కానీ, కుంకుమ బర్రెలు ఇట్లా ఎన్నెన్నో ఉంటాయి కదండి వెండివి. ఖచ్చితంగా వెండి వీలైనంత వరకు అందరి దగ్గర ఉంటాయి, పట్టీల్లో ఉంటాయి, ఇలా ఎన్నెన్నో ఉంటాయి అన్నమాట. వెండి ఏదైనా కానీ కొంచెమైనా కానీ వెండి అందులో పెట్టాలి, కొంచెం వెండి. తర్వాత కాయిన్స్ అండి, వన్ రూపీ కాయిన్ అయినా టూ రూపీస్ కాయిన్ అయినా ఐదు, అమ్మవారికి ఇష్టమైన నెంబర్ కదండి పంచమి అనేది. ఒక ఐదు కాయిన్స్ ఏవైనా కానీ పెడితే రెండు ఐదు రూపాయల కాయిన్స్, లేదంటే ఒకటి వన్ రూపీ కాయిన్లు ఐదు ఐదు అందులో పెట్టి తర్వాత మనం లాభం అని రాసినాం కదా వైట్ పేపరు, ఆ వైట్ పేపర్ను కూడా అందులోనే పెట్టేయాలి. ఆ వైట్ క్లాత్లో పెట్టేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముప్పై మూడు మల్లెపూలండి లెక్క పెట్టి తీసుకోండి ఫ్రెండ్స్, ముప్పై మూడు. అవి పుచ్చిపోయి అట్లా ఏమి ఉండకూడదని ఫ్రెష్వి పురుగులు ఏం లేకుండా చూసుకొని మంచి ఒక ముప్పై మూడు మల్లెపూలు అనేవి పెట్టాలి. Lakshmi స్వరూపం అండి మల్లెపూలు. ముప్పై మూడు ఎందుకు పెట్టాలంటే మూడు ప్లస్ మూడు ఆరు కదండి, శుక్ర భగవానికి ఇష్టమైన నెంబర్ ఆ సంఖ్య. ఈ ముప్పై మూడు మల్లెపూలు మనం పెట్టడం వల్ల లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి అనేది ఉంటుందండి, ఆ మల్లెపూలకి ఉంటుంది. శుక్ర భగవాని అనుగ్రహం కలిగి మనకంతా మంచిగా జరగాలి అని అనుకున్నప్పుడు ఈ ముప్పై మూడు అనేది ఖచ్చితంగా పెట్టాలి, తగ్గకూడదండి లెక్క మాత్రము. మీరు ముందు రోజైనా కానీ లెక్క పెట్టుకొని పక్కన తీసి ఉంచుకోండి. ఆ ముప్పై మూడు మల్లెపూలు అన్నీ వేసేసి ఒక ముడుపు లాగైతే కట్టాలి ఫ్రెండ్స్. తెలుసు కదండి ముడుపు ఎలా కడతారో అలా కట్టేసి అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలి. ఇంకొకసారి చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఒక వైట్ క్లాత్ అనేది వేసి అందులో మూడు పసుపు కొమ్ములు, వెండి ఏదైనా కానీ వేసి ఐదు coins, one rupee coin, two rupee coin coins వేయాలి. తర్వాత లాభం అని రాసిన ఒక పేపరు, ఇక ముప్పై మూడు మల్లెపూలు అనేది పెట్టి ఒక ముడుపు లాగైతే చేయాలి. ఆ ముడుపుకి మనం అమ్మవారికి దీపం అనేది పెట్టుకుంటాం కదండి, దీపం పెట్టి సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు ఆ ముడుపు కూడా ధూపం అనేది వేసుకొని ఇక ఆ రోజంతా అంటే బుధవారం రోజు రాత్రంతా రోజంతా పొద్దున్నే చేస్తాం కదండి బ్రహ్మముహూర్తంలో, ఆ రో ఆ రోజంతా ఆ ముడుపుని అక్కడే ఉంచేయాలి అమ్మవారి దగ్గర. ఒకవేళ మీరు శుక్రవారం చేసుకుంటే శుక్రవారం అంతా ఆ ముడుపుని అక్కడే ఉంచేసి పొద్దున తెల్లవారితే శనివారము, లేదు అంటే బుధవారం చేసిన వాళ్ళు గురువారం కానీ ఆ ముడుపుని పొద్దున తెల్లవారుజామునే తీయాలండి. బ్రహ్మముహూర్తంలోనే మీరు లేచి స్నానం చేసి ఆ ముడుపుని తీసి మీరు ఏం చేయాలంటే మీకు ఎక్కడైతే డబ్బు ఎక్కువగా ఉంటుందో, అంటే ఎగ్జాంపుల్కి మీ బీరువాలో కానీ మీ వ్యాపారంలో కానీ ఏ ఎక్కడైతే మీకు ఎక్కువ డబ్బు ఉంటుంది, మీ సమస్య ఎక్కడైతే ఎక్కువ ఉంది అని అనుకుంటున్నారో అక్కడ ఆ ముడుపుని పెట్టుకోండి ఫ్రెండ్స్. అంతే, నీకు ఏం చేయనవసరం లేదు. ఇలా చేయడం వల్ల మీ సమస్య ఏదైనా కానీ ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఈ ముడుపు కట్టుకునే ముందు అమ్మవారికి మీ సంకల్పం అనేది చెప్పుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో అది అమ్మవారికి చెప్పుకొని ఈ ముడుపు అనేది కట్టుకోండి. తప్పకుండా అమ్మవారు అయితే తీరుస్తారనమాట. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఆ ముడుపు ఏం చేయాలి, మళ్ళీ కట్టుకోవాలంటే ఏం చేయాలి అని అంటే మీరు రిపీటెడ్గా చేసుకోవచ్చండి. చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఎన్ని రోజుల కంటే ముప్పై మూడు రోజులకే మార్చుకోవాలండి. ఆ ముప్పై మూడో రోజు మళ్ళీ మీరు పొద్దున లేచి స్నానం చేసి ఆ ముడుపుని తీసేసి మల్లెపూలు ఎలాగో వాడిపోయి ఉంటాయి కదండి, వాటిని ఏదైనా చెట్టు మొదట్లో వేసేసిండి. అన్నిటిని మళ్ళీ కా అంటే మార్చుకోండి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు వెండి ఉంది కదా, వెండి మాత్రం ఊరినే జస్ట్ వాష్ చేసి పెట్టేసుకొని వేరే క్లాత్ అనేది వేసుకున్నాను. అంటే మల్లెపూలు పెట్టడం వల్ల క్లాత్ కూడా వేస్ట్ అయిపోతుంది కదండి. వేరే క్లాత్ పెట్టుకొని వేరే పేపర్ మీద కూడా లాభం అని రాసుకోండి, లేదంటే అదే పేపర్ నీట్గా ఉంటే పెట్టేసుకోవచ్చు. కాయిన్స్ మార్చుకునే పని మార్చుకోవచ్చు, లేదంటే పసుపు నీళ్ళలో వాష్ చేసి పెట్టేసుకోవచ్చు. పసుపు కొమ్మలు కూడా మార్చుకునే పని మీ ఇష్టం అండి. ఇలా మళ్ళీ మీరు ముప్పై మూడు రోజులకు మార్చుకోవచ్చు అన్నమాట. ఏం ప్రాబ్లం లేదు. మీరు చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అనేది తప్పకుండా వస్తుంది. వచ్చేలాగా అమ్మవారు అయితే చేస్తారన్నమాట. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. అమ్మవారు మన తోడుగా ఉండగా మనకెందుకండి భయం. ధైర్యంగా అమ్మవారిని నమ్మి చేసినట్లయితే ఏదైనా కూడా మనకి మంచిగానే వస్తుందన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.